ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. న్యాచురోపతి ఫాలోవర్స్ అంటే ఎక్కువగా నిమ్మకాయలు వాడుతూ ఉంటారట. ఉపవాసాలకు కానీ, ఉప్పు లేని భోజనాలు కానీ తినేటప్పుడు పైన నిమ్మరసం పిండుకోవటం కానీ, కాస్త ఉప్పు ఉన్నవి తిన్నా నిమ్మరసం పిండుకు తినమంటాం, అన్నిట్లో వాడుకోండి అంటాం. మరి నిమ్మరసాన్ని రోజు వాడుకున్నాక రసం పిండాక తొక్కలన్నీ మిగులుతుంటాయి. మరి వీటన్నిటినీ చాలామంది తెలియక పారేస్తూ ఉంటాం. కొంతమంది సున్నిపిండిలోకి వాటికి ఎండబెట్టి వాడుకుంటూ ఉంటారు. దాన్ని కెమికల్ పొల్యూషన్ నుంచి, ఎయిర్ పొల్యూషన్ నుంచి మన చర్మాన్ని క్లీన్ చేసుకోవటానికి, చర్మ కణజాలాన్ని రక్షించుకోవటానికి, స్కిన్ డీహైడ్రేట్ కాకుండా రక్షించటానికి ఈ నిమ్మ తొక్కల పొడి అద్భుతంగా పనికొస్తుందట. అందుకని మీరు ఇక్కడి నుంచి వచ్చే నిమ్మ చెక్కలన్నీ పారేయకుండా చక్కగా ఎండపెట్టేసుకోండి. బాగా ఎండిన తర్వాత నిమ్మ తొక్కలన్నిటినీ పౌడర్ చేసేసేసేయండి. ఆ పౌడర్ ఇంట్లో ఎప్పుడు ఉంచుకోండి. దీన్ని ఎలా వాడితే కెమికల్ పొల్యూషన్ క్లీన్ అవుతుంది అన్నారు. ఇందులో ఏముండటం వల్ల క్లీన్ అవుతుంది అంటే, యాక్చువల్గా స్కిన్ ఎక్కువ డ్యామేజ్ అవటానికి ఈ రోజుల్లో కారణం కెమికల్ పొల్యూషన్ అంటుంటారు. అందుకని బాహ్యంగా మనం వాడే వెహికల్స్ వల్ల కానీ, ఇండస్ట్రియలైజేషన్ వల్ల కానీ పొల్యూషన్ బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని బట్టలు వేసుకునే భాగాలు ఇక్కడి నుంచి చేతులు, మెడ, ముఖ భాగము ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతుంటాయి కదా. ఇవి ఎవరికైనా సరే మరి సన్కి ఎఫెక్ట్ అవటం, పొల్యూషన్కి ఎఫెక్ట్ అయ్యి కాస్త స్కిన్ వేరేగా మారుతూ ఉంటుంది, డిహైడ్రేట్ కూడా అవుతూ ఉంటుంది. మరి నిమ్మ తొక్కల పొడి ఇట్లాంటి వాటి నుంచి రక్షించడానికి ఎలా ఉపయోగపడుతుందంటే, ఇందులో సైంటిఫిక్గా తీసుకుంటే ఇందులో హైడ్రాక్సిసినమైట్స్ అనేవి నిమ్మ తొక్కల పొడిలో ఎక్కువ ఉంటాయట. ఈ హైడ్రాక్సిసినమైట్స్ అనేది డస్ట్ని, ఎయిర్ పొల్యూషన్ని, కెమికల్ పొల్యూషన్ అంతా క్లీన్ చేసి చర్మరంధ్రాలు గుండా అవి చర్మ కణజాలాన్ని పాడు చేయకుండా రక్షించటానికి, స్కిన్ని డీహైడ్రేట్ కాకుండా హైడ్రేట్ చేయటానికి ఈ హైడ్రాక్సిసినమైట్స్ అనేవి అద్భుతంగా ఉపయోగపడతాయట. అందుకే నిమ్మరసం పిండేటప్పుడు కూడా చూడండి, ఆ రసం కొంచెం కళ్ళకు వచ్చిన ముక్కు తగిలిన అద్భుతమైన ఫ్లేవనాయిడ్స్ అందులో ఉంటాయి అన్నమాట. ఇది బాగా ఉపయోగపడతాయి అంటున్నారు. అలాగే నిమ్మ తొక్కల పొడిలో పాలీమిథాక్సిలేటెడ్ ఫ్లేవోన్స్ అనే ఇంకొక కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఇవేం చేస్తాయి అంటే చర్మం పైన చేరే ఫంగస్ క్రిములని, బ్యాక్టీరియా క్రిములను చంపేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఎండల్లోకి వెళ్ళినప్పుడు, బయట తిరిగేటప్పుడు కూడా చెమటలు పడుతూ ఉంటాయి. మానసిక ఒత్తిడి వల్ల కూడా చెమటలు ఎక్కువ పడుతుంటాయి. చెమట పట్టిన వెంటనే గాలిలో ఉండే క్రిములు అక్కడికి అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడు చూడండి, బురద గుంటలు కనపడ్డాయి అంటే పందులు అట్రాక్ట్ అవుతాయి.
అట్లాగే చెమటకట్ల ఫంగస్ క్రిములు, బ్యాక్టీరియా క్రిములు చేరి అక్కడ మెల్లగా మనకి వెంటనే ఇబ్బంది రాకపోవచ్చు, కానీ ఇన్ఫెక్షన్ కలిగించే ప్రయత్నం, ఆ భాగాల్ని కాస్త ఆ మెకానిజం పాడు చేసే ప్రయత్నం ఆ బ్యాక్టీరియా ఫంగస్లు చేస్తూ ఉంటాయి. అందుకని ఇందులో ఉండే ఈ మిథాక్సులేటెడ్ ఫ్లేవన్స్ అనేవి చాలా బాగా ఈ బ్యాక్టీరియా ఫంగస్ని చంపేయటానికి అందులో ఉండే పవర్ఫుల్ కాంపౌండ్, అందుకని ఘాటుగా ఉంటుంది నిమ్మ తొక్కలు అట్లా పిండేటప్పుడు, ఇవి చంపేయటానికి బాగా ఉపయోగపడుతున్నదంట. మరి దీన్ని ఏ రకంగా స్కిన్ ప్యాక్, ఫేస్ ప్యాక్ గానో స్కిన్ పైన ప్యాక్ లాగా వేసుకోవచ్చు అని సైంటిఫిక్గా స్టడీ చేసి ఇచ్చారు. చాలామంది రకరకాల చిట్కాలు చెప్పొచ్చు, కానీ అవి సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వకుండా ఉంటాయి. ఫలితం వస్తుందో రాదో తెలియదు. కానీ సైంటిఫిక్గా ప్రూవ్ చేసినవి అయితే ఇక అనుమానం లేదు కాబట్టి రీజన్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి దాన్ని ఇప్పుడు మీకు అందించిన వారు రెండు వేల ఒకటో సంవత్సరంలో Agricultural Research Service South Atlantic Area U S A వారు. దీన్ని ఎలా వాడితే ఈ కెమికల్ పొల్యూషన్ చర్మాన్ని నుంచి క్లీన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది, డిహైడ్రేట్ కాకుండా స్కిన్ రక్షించడానికి అవకాశం ఉంటుంది అన్నారంటే, ఒక స్పూన్ నిమ్మ తొక్కల పొడి తీసుకుని దానికి కొంత రోజ్ వాటర్ కలిపి, దానికి కొంత నిమ్మరసం కలిపి, ఈ మూడుటి కాంపోజిషన్ బాగా కలిసిన తర్వాత ఆ పేస్ట్ని తీసుకుని ఈ చేతుల మీద మెడ మొక భాగానికి అట్లా మాస్క్ లాగా వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి శుభ్రంగా కడిగేసుకుంటే చర్మానికి ఈ లాభాలన్నీ వస్తాయి. బ్యాక్టీరియాలు శుభ్రంగా ఈ half an hour forty five minutes చచ్చిపోతున్నాయి డైరెక్ట్గా. అట్లాగే డీహైడ్రేషన్ అసలు ఈ స్కిన్కి రాకుండా, ఎండకు కూడా ఎఫెక్ట్ అవ్వకుండా యూవీ రేస్ నుంచి కూడా రక్షణ కలిగిస్తున్నది. కానీ వాడుకునే విధానం కూడా ఇలా ఉండాలని వాళ్ళు ప్రూవ్ చేసి ఇచ్చారనమాట. కాబట్టి స్కిన్ని సంరక్షించుకోవాలనుకునే వారికి ఈ నిమ్మ తొక్కల పొడి ఇంత అద్భుతంగా ఉపయోగపడుతుంది కాబట్టి చక్కగా ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.